గంగాధర నెల్లూరు మండల అభివృద్ధికి ఎమ్మెల్యే థామస్ ఆదేశాల మేరకు కృషి చేస్తానని నూతన తహసీల్దార్ వి చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రము గంగాధర నెల్లూరు మండల రెవెన్యూ అధికారిగా వి చంద్రశేఖర్ బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది ఆయనకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరము నూతన తహసీల్దార్ చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, గంగాధర నెల్లూరు మండలంలో ఎమ్మెల్యే థామస్ ఆదేశాలతో ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు అన్ని ప్రజలకు అందే విధంగా తగిన చర్యలు తీసుకుంటానని, అధికారుల సహకారంతో మండల అభివృద్ధికి కృషి చేస్తానని సూచించారు. ఈ సందర్భంగా డిటి తులసి, సర్వేయర్ గణేష్తో పాటు రెవెన్యూ సిబ్బంది కలిసి ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు.
ప్రమోషన్ పైన వచ్చిన తర్వాత నాకు అప్పుడు సిద్ధార్థ జైన్ సార్ కలెక్టర్ గారు నాకు చిత్తూరు హెడ్ క్వార్టర్ ఇచ్చారు. భయపడతా భయపడతా చేరినా ఏదో సక్సెస్ఫుల్గా ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేశాను. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఎలక్షన్ కూడా నేనే కంప్లీట్ చేసిన. తర్వాత మళ్ళీ పెనుమూరు, పెనుమూరులో కూడా two and half two years దాకా పనిచేసిన. మళ్ళీ చదువు పోయినా, చదువు తర్వాత ఆలూరు మళ్ళీ ఆడ కూడా కాన్స్టిట్యూన్సీగా వచ్చింది నాకు, ఆడ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు జీడీ నెల్లూరు నాకు పోస్టింగ్ ఇచ్చినందువల్ల ఈరోజు జాయిన్ అయినా. కాబట్టి దయచేసి అందరూ కూడా నా విన్నపం ఏమంటే, మనకు ఉండే పనులను మనము సకాలంలో చేసుకోవాలా, విత్ ఇన్ పీరియడ్లో చేసుకోవాలా, బిఆర్ రాకుండా చూసుకోవాలా, ప్రజల నుంచి ఎటువంటి కంప్లైంట్ లేకుండా మనం పని చేసుకోవాలి. అది చేయాలంటే ఫస్ట్ విఆర్ఓ నుంచే స్టార్ట్ కావాలి. మీరు చేస్తేనే మేము చేయగలుగుతాం. కాబట్టి విఆర్ఓ అందరికీ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఏ పనైనా కానీ మీకు చేత కాకపోతే చెప్పండి, అందరం కలిసి మరి నాకు చేత కాబట్టి పై అధికారులు కూడా తెలుసుకొని చేస్తాం. కాబట్టి దయచేసి తప్పులు చేయొద్దు, తప్పకుండా కరెక్ట్గా చేయండి. అది అది మాత్రం నేను చెప్తా. నాకు ఆల్మోస్ట్ అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలియదేమో. కాబట్టి కరెక్ట్గా ఉంటే మనం చేసుకున్నాము, లేకపోతే కన్నా మనం పై అధికారులు దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సజెషన్ తీసుకుని ఆ ప్రకారం చేస్తాం. పిలుస్తాం. కానీ ఇక్కడ ఉన్న మన నారాయణ రెడ్డి కానీ వీళ్ళంతా పరిచయమే నాకు. నారాయణ రెడ్డి నా దగ్గర ఆరోగ్య పనిచేసినాడు. ఎందుకంటే నారాయణ రెడ్డి అయినా కూడా నా ఊరు వస్తాడు. కాబట్టి మనం అందరం.